అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు దార్ల రాజశేఖర్, ఏఐటీయూసీ రైల్వే కోడూరు ఏరియా సహాయ కార్యదర్శి దాసరి జయచంద్ర ఆధ్వర్యంలో ఓబులవారిపల్లె మండలం మంగంపేట బైరంటీస్ అక్రమ టెండర్లు రద్దు చేయాలని రైల్వే కోడూరు టోల్గేట్ దగ్గర మహాత్మాగాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అన్నమయ్య జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు తుమ్మల రాధాకృష్ణ, జిల్లా పార్టీ కౌన్సిల్ సభ్యులు పండు గోలమణి, రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య హాజరు కావడం జరిగింది. సందర్భంగా జిల్లా పార్టీ కార్యదర్శి పిఎల్ నరసింహులు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు తుమ్మల రాధాకృష్ణ మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో ఏపీ ఎండీసీ యాజమాన్యం వారు అరవై లక్షల మెట్రిక్ టన్నుల సిఎన్డి గ్రేడ్ టెండర్లను పిలిచి ఈ టెండర్లను ప్రభుత్వం మరియు ఏపీ ఎండీసీ వారు టెండర్లను రెండు కంపెనీలకు కట్టబెట్టడం జరిగినది. అయితే ఈ టెండర్ సంస్థ మనుగడకే ప్రమాదమని అన్నారు. మరియు ఈ ప్రాంతంలో ఉన్న చిన్న చిన్న బైరంటీస్ పరిశ్రమలకు ప్రమాదం ఉంది. ఎలా అంటే ప్రస్తుతం సిఎన్డి గ్రేడ్ ఒక టన్నులకు పదహారు వందల ఎనభై రూపాయలు ఉంటే ఏపీ ఎండీసీ యాజమాన్యం మొత్తం అరవై లక్షల టన్నుల సిఎన్డి గ్రేడ్ టెండర్ పిలిచిన దానిలో ఒక టన్నుకు కేవలం పదకొండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు పెట్టడం వెనుక ఆంతర్యం ఏంటని సిపిఐ నాయకులు ప్రశ్నించారు. దీని వలన సంస్థ మనుగడకు ప్రమాదం ఏర్పడి దీనిని నమ్ముకొని జీవిస్తున్న సుమారు రెండు వేల మంది ఏపీ ఎండీసీ కార్మికుల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తోందని, అలాగే చిన్న పరిశ్రమలకు మాత్రం పదహారు వందల ఎనభై రూపాయలు రేటు పెట్టి పెద్ద పరిశ్రమలకు తగ్గిస్తే ఈ ప్రాంతంలో ఉన్న లోకల్ ఇండస్ట్రీస్ మొత్తం దివాలా తీస్తుంది. ఇందులో పనిచేస్తున్న సుమారు ఇరవై వేల కుటుంబాలు రోడ్డున పడతాయని వారు ఆరోపించారు. అలాగే దీని వలన ఈ ప్రాంతం అభివృద్ధి కుంటుపడి ప్రజలు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడతారని, కనుక రెండు కంపెనీలకు వచ్చిన టెండర్లను రద్దు చేసి అందరికీ సమానంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా కౌన్సిల్ సభ్యులు చింతలపూరి నాగమ్మ, పుల్లంపేట మండల కార్యదర్శి రాజబోయిన సెల్వం కుమార్, వ్యవసాయ కార్మిక సంఘం రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి ఎం జయరామయ్య, డిహెచ్పిఎస్ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి మోడి శివయ్య, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దార్ల నాగేశ్వరరావు, మహిళా సమైక్య రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి Marasa Krishnaveni, A I Y F railway Koduru area కార్యదర్శి ఎస్ పెంచలయ్య, బీకేఎంయు ఏరియా అధ్యక్షులు ఎం వినయ్, రైతు సంఘం ఏరియా కార్యదర్శి ఎస్ శంకరయ్య, మహిళా సమైక్య ఓబులవారిపల్లె మండల కార్యదర్శి రోజమ్మ, వికలాంగుల సంఘం మండల కార్యదర్శి ఇంద్రాణి, సిపిఐ నాయకులు హజీమా, యానాదయ్య, గంగయ్య, బుజ్జమ్మ, సుప్రియ, మాధవి, వరలక్ష్మి పాల్గొన్నారు.
ఇది అన్యాయం అని చెప్పి అడిగిన దానికి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల్ని ఈ విధంగా కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి జైల్లో వేయాలని చెప్పి ప్రయత్నం చేయడాన్ని ఖండిస్తా ఉన్నాం. మళ్ళీ ఒక హెచ్చరిక ఏమంటే, ఈ విధంగా జైలుకి, అక్రమ కేసులకి ఎర్రజెండా ఎప్పుడు భయపడదని చెప్తా ఉన్నాం.
అరవై లక్షల టన్నుల ఉక్కురాయిని ఈరోజు ఉక్కురాయిని ఈరోజు టెండర్లు వేశారు. వెయ్యి ఆరు వందల రూపాయలు టెండర్ని వెయ్యి నూట అరవై రూపాయలకి మాత్రమే తగ్గించేశారు. ఇది ఎంత కుంభకోణం! దీనివల్ల వేల కోట్ల రూపాయలు సంస్థకు నష్టం వస్తుంది. ఇరవై వేల మంది ఈ సంస్థని నమ్ముకొని బతుకుతా ఉన్నారు. వాళ్ళకందరికి ఉద్యోగాలు పోతాయి, సంస్థ మూతపడుతుంది. అక్రమంగా వెంట వెంటనే లిమిటేషన్ లేకుండా దీన్ని తవ్వుతా పోతా ఉంటే మూడేండ్లకే ఖనిజం అనేది మాయమవుతుంది, అక్కడ సంస్థ మూతపడుతుందని చెప్పి మొత్తం సాంకేతిక నిపుణులు తెలియజేస్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వానికి ఇదేమి పట్టకుండా కేవలం ఒకటి రెండు ఫ్యాక్టరీల కోసం, ఒకటి రెండు టెండర్లు వాళ్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం మొత్తం సంస్థని నష్టం చేసేటువంటి పనికి ప్రభుత్వం పూనుకున్నది. కాబట్టి ఎవరేం చేస్తారులే, ఎవరేం అడుగుతారులే అని చెప్పి అనుకోవచ్చు. ప్రజలు ఊరుకోరు, కమ్యూనిస్ట్ పార్టీ ఊరుకోదు. కాబట్టి ఖచ్చితంగా పోరాటం చేస్తాము, వదులుకోము అని చెప్పి మరొకసారి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రకంగా ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క పోరాటాన్ని దృష్టిలో పెట్టుకోనైనా ప్రభుత్వము ఈ అక్రమ టెండర్లు రద్దు చేసి తిరిగి టెండర్లు పిలిచి ఇంతకు ముందు ఏ విధంగా అయితే ఇస్తా ఉన్నారో వెయ్యిన్ని ఆరు వందల రూపాయలకి అదే విధమైనటువంటి రేటుకే టెండర్లు ఇవ్వాలని, అట్లనే ఎక్స్పోర్ట్ కి సంబంధించినటువంటి విధానాన్ని, పాత విధానాన్ని కొనసాగిస్తూ అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా టెండర్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా చేస్తేనే ఉపయోగపడుతుంది. చిన్న మిల్లులకు కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క రాయి ఇవ్వాలని చెప్పి అప్పుడే అందరికీ ఉపాధి జరుగుతుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదో కొద్దిగా ఉండేటువంటి రెండే రెండు సంస్థలు వాళ్ళకి మాత్రం ఇచ్చేసి ఎంతగా ఇన్ఫెక్షన్ అయ్యేటువంటి సంస్థలకి రెండింటికి మాత్రం ఇచ్చి ఆ రెండు సంస్థలే బతకాలనేది కరెక్ట్ కాదు. దీంట్లో కుంభకోణం జరిగిందని కమ్యూనిస్ట్ పార్టీ చెప్తా ఉంది. ఇప్పటికైనా మేము పెట్టినటువంటి ఈ యొక్క లెటర్ ప్రకారము విచారణ జరిపి, ఈశ్వరయ్య గారు పెట్టిన లెటర్ ప్రకారము దమ్ముంటే విచారణ జరిపి దాంట్లో కుంభకోణాన్ని బయట పెట్టి ఎవరైతే మోసం చేసినారో వాళ్ళు అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఆ విధంగా లేకుండా ఉంటే ఉద్యమాన్ని మరింత పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా అదే అదే ఆ విధంగా చేయకుండా ఉంటే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని భారత కమ్యూనిస్ట్
రాష్ట్ర ప్రభుత్వం ఇంతకు ముందున్న రాష్ట్ర ప్రభుత్వం ఇసుక గత యాభై సంవత్సరాలుగా కూడబెట్టుకున్న డబ్బును యాభై సంవత్సరాలుగా కూడబెట్టుకున్న డబ్బును వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం అంతా ఏం లేకుండా తినేసి ఖజానాను ఖాళీ చేసింది. ఆ తర్వాత వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం, ఇంతకు ముందు ఉన్న చంద్రబాబు నాయుడు కాలంలో, ప్రభుత్వ కాలంలో ఏపీఎండిసిని ప్రైవేటు సంస్థలకు అమ్మజెప్పి జాయింట్ వెంచర్ చేయాలనే ప్రయత్నం చేస్తే ఏపీఎండిసి కార్మికులందరూ ఏకమై మూడు నెలల పాటు సమ్మె చేసి ఏపీఎండిసిని కాపాడుకోవడం జరిగింది. ఆ తర్వాత అనేక పద్ధతుల్లో ఏపీఎండిసి సంస్థను ఏఐటీయూసీ, సిపిఐ కానీ అనుబంధ సంస్థలన్నీ కలిసి ఏపీఎండిసిని కాపాడుకుంటూ వచ్చాం. ప్రస్తుతం జరుగుతున్న తరుణంలో ఏంటంటే ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుతారనుకుంటే ఈ ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేయటం ఈ టీడీపీ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. అదేవిధంగా సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ మొత్తం దాదాపు సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంగా ఒకటిన్నర సంవత్సరంగా సమ్మె చేస్తున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేసేదానికి సన్నాహం చేస్తూ, అదేవిధంగా ఏకైక గవర్నమెంట్ సంస్థ కర్నూలు అన్నమయ్య జిల్లాలో ఏకైక గవర్నమెంట్ సంస్థ అయిన ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ను ప్రైవేట్ పరం చేసేదానికి కొత్తగా నెల కాలం నెల రోజుల తర్వాత నెల రోజుల ముందు ఒక టెండర్లు పిలిచింది. దాదాపు అరవై లక్షల టన్ను బల్క్ టెండర్లను అంతకు ముందు పదహారు వందల ఎనభై ఎనిమిది రూపాయలకు మరి ఒక టన్నుకు ఇస్తా ఉన్న సి ప్లస్ రేటు ఇప్పుడు అదేవిధంగా తగ్గించి పదకొండు వందల తొంభై ఎనిమిది రూపాయలకు ఒక టన్ను ఒక టన్ను రేటు తగ్గించి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పర్సంటేజీ పెంచిన కారణంగా, ఎక్స్పోర్ట్ పర్సంటేజీ పెంచిన కారణంగా ఒక ఇద్దరు బయర్సే ఒకరిద్దరు బయర్సే దీనికి ఎలిజిబుల్ అయినారు. అదేవిధంగా పర్సంటేజ్ ఎక్స్పోర్ట్ పర్సంటేజ్ తగ్గించి టెండర్లు వేస్తుంటే అందరూ బయర్స్ దానికి ఎలిజిబుల్ టెండర్లకు ఎలిజిబుల్ అయినారు. అది కాకుండా ఎక్స్పోర్ట్ రేట్లు పెంచిన కారణంగా ఒక యజమాని, ఒక కాంట్రాక్టర్, రెండు ఇద్దరు కాంట్రాక్టర్లే టెండర్లో పాల్గొనడం జరిగింది. అందులో కూడా దాదాపు ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏపీఎండిసికి నష్టం వాటిల్లే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఈ సి ప్లస్ కేసు టెండర్లను రద్దు చేసి తర్వాత మళ్లీ రేటు పెంచి కొత్తగా టెండర్లు పిలవాలని చెప్పేసి ఏపీఎండిసి మేనేజ్మెంట్ కోరుతూ, అదేవిధంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఈ ప్రభుత్వ రంగ సంస్థలను కానీ అప్పగిస్తే రాబోయే కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీ తరఫున పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ సెలవు.